Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, మనకు డేట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బ్యాడిగి మార్కెట్ ఉంది. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే దగ్గర దగ్గర పంతొమ్మిది వేల బస్తాలు ఈరోజు సేల్స్ అవ్వడం జరిగింది. నీకు అది అంత కాబట్టి మీకు స్క్రీన్ మీద కూడా పెడతా ఈరోజు మార్కెట్ నడిచింది కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు దాంతోపాటు మధ్యప్రదేశ్లో పంటలు కూడా దెబ్బతిన్నాయి, అది రేపు చేసుకుందాం. ఈరోజు ఊరికే జస్ట్ చూడండి, ఒక క్లిప్ చూడండి, పంట ఎంత నష్టపోయారు, ఖచ్చితంగా మనం ఏసీలో ఉంచుకోవచ్చా ఉంచుకోకూడదా, ఎన్ని ఏరియాలో పంట నష్టపోయింది అనేది రేపు పూర్తి వీడియో చేస్తా. రేపు మొత్తం అసలు తేజ భవిష్యత్తు ఎలా ఉంటుంది, బ్యాడిగి భవిష్యత్తు ఎలా ఉంటుంది, రేటు వచ్చే అవకాశాలు ఎంత ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఎంత లైక్ చేస్తే అంతమందికి ఎక్కువ మందికి రీచ్ వచ్చే అవకాశాలు ఉంటుంది. ఖచ్చితంగా మీది ఏ ఊరో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మీకు నచ్చిన విషయాన్ని ఇంకా నేను ఎటువంటి వీడియోలు కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు ఖమ్మం మార్కెట్కు ఆ విధంగా, బ్యాడిగి మార్కెట్కు ఆ విధంగా వస్తే ఖమ్మం మార్కెట్కి వచ్చేసరికి ఈరోజు పదివేల బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు దగ్గర దగ్గర అరవై వేల బస్తాలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కు వచ్చేసరికి పదివేల బస్తాలు రావడం జరిగింది. hyderabad మార్కెట్కు ఏడు వందల బస్తాలు అయితే ఈరోజు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇంకా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు బ్యాడిగి మార్కెట్ గురించి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఆ క్లిప్ వస్తుంది, ఆ క్లిప్ చూసుకోండి. చూసుకున్న తర్వాత ఖచ్చితంగా మన వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు బ్యాడిగి మార్కెట్కు పదిహేడు వేల ఏడు వందల డెబ్బై ఒక్క బస్తా ఈరోజు సేల్స్ కావడం జరిగింది. కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగి మార్కెట్లో జరిగిన సిచ్యువేషను స్క్రీన్ మీద కూడా వస్తుంది, చూడండి, మీకు ఈ విషయం అనేది అర్థమవుతుంది. కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి అది మనకి ఏ ఏ అంటే అక్కడ ఏఎంసీ మార్కెట్ అంటే మనకు మార్కెట్ యార్డ్ నుంచి ఏపీఎంసీ మార్కెట్ యార్డ్ నుంచి వస్తుంది కాబట్టి అక్కడ ఎటువంటి తప్పు జరిగే అవకాశం లేదు, ఎందుకంటే మార్కెట్లో జరిగింది మాత్రమే వేస్తారు వాళ్ళు. కడ్డీ బ్యాడిగి పదివేల కాడ నుంచి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల వరకు మార్కెట్లో వేయడం జరిగింది. డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి అది కూడా దగ్గర దగ్గర పన్నెండు పదమూడు వేల కాడ నుంచి మనకు ముప్పై వేల ఐదు వందల వరకు డబ్బి బ్యాడిగి వేయడం జరిగింది. అక్కడ గుంటూరు విషయానికి వచ్చేసరికి పదహారు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు మార్కెట్లో వేయడం జరిగింది. ఇంకా మనం అనుకున్న డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి first of all four double one one zero eight one double five three one చెప్పుకునే ముందుగా సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి సర్పన్ వన్ జీరో టూ వచ్చేసరికి మనకు దగ్గర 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 మార్కెట్లో ఈరోజు చాలా వరకు తక్కువ, ఎక్కడా కూడా మనకు తక్కువలో తక్కువ అంటే కూడా పంతొమ్మిది వేల వరకు టూ జీరో ఫోర్ త్రీ పోవడం అయితే ఈరోజు జరిగింది. సర్పన్ వన్ జీరో టూ కూడా దగ్గర దగ్గర పంతొమ్మిది వేల వరకు పోవడం జరిగింది. ఇంకా పదివేల కాడ నుంచి ఆ విధంగా పోవడం జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర మనకి ఈరోజు మార్కెట్లో మనం చూసుకున్న విషయానికి వచ్చేసరికి మనకు ఐదు వేల కాడ నుంచి పద్నాలుగు వేల, ఇంకా four double one one zero eight one Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా ఆ విధమైన రేట్లు అయితే పోవడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ మనకు ఐదు వేల కాడ నుంచి దగ్గర దగ్గర పంతొమ్మిది వేల వరకు అది కూడా దగ్గర దగ్గర పోవడం అయితే జరిగింది. ఇంకా మనము ఓవరాల్గా మార్కెట్ విషయానికి చూసుకుంటే ఆ విధంగా మనకు మార్కెట్లో ఐటమ్ అయితే పోతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి తేజాలు పదహైదు వేల కాడ నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేల ఆరు వందలు, పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, పంతొమ్మిది వేల వరకు సూపర్ ఎక్స్ట్రాడినరీ ఉంటే ఆ విధంగా వేయడం జరిగింది. ఎక్కువ శాతం అయితే పదహారు వేల కాడ నుంచి పద్దెనిమిది వేల వరకు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మాత్రం పదకొండు వేల కాడ నుంచి పదహైదు వేల వరకు వేయడం జరిగింది. సింజెంటా బ్యాడ్కి అయితే పదకొండు వేల కాడ నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీడీలు అయితే మాత్రం పదమూడు వేల కాడ నుంచి పదహారు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కాడ నుంచి పదిహేడు వేల ఐదు వందలు, ఎక్స్ట్రాడినరీ ఉంటే పద్దెనిమిది వేలు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కాడ నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. Two zero four two seventy three Kubera విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాడ.
త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి మనకు పదిహేడు వేల ఐదు వందల వరకు వేయడం జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందల క్వాలిటీలు ఎక్కువ వస్తూ ఉన్నాయంట. ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు, రోమి ట్వంటీ సిక్స్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల కానించి పద్దెనిమిది. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేల వరకు ఈరోజు నడుస్తుంది. బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదహైదు వేలు, బంగారం విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదహైదు వేలు, బిఎఫ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల కానించి పదకొండు వేలు, తేజ తాలు విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల ఐదు వందల కానించి పదకొండు వేలు, స్వీట్ తాలు విషయానికి వచ్చేసరికి ఐదు వేల కానించి ఎనిమిది వేలు. ఆల్ వెరైటీస్ అయితే మాత్రం డీలక్స్ క్వాలిటీలు అయితే మంచి సేల్స్ ఉంది. మార్కెట్ అయితే మాత్రం స్టడీ. ఆల్ వెరైటీస్ అయితే మాత్రం క్వాలిటీలు అయితే మాత్రం వీక్గా వస్తున్నాయి. మోస్ట్లీ ఎక్కువ శాతం మీడియాలు, బిఎఫ్లు, మీడియం బెస్ట్ క్వాలిటీలు మార్కెట్ గార్డ్కి అయితే రావడం జరుగుతూ ఉంది. మనం వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి పదివేల బస్తాలు రావడం జరిగింది. తేజాలు పదహారు వేల కానించి పంతొమ్మిది వేల వరకు, త్రీ ఫోర్ వన్లు పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు, అగ్ని విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కానించి పదహైదు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, వండర్ హాట్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు, టమోటా మిర్చి విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది వేల కానించి ఇరవై ఆరు వేలు. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు పదివేల బస్తాలు వస్తే తేజ జెండా పాట విషయానికి వచ్చేసరికి ఇరవై వేలు, ఎక్కువ శాతం అయితే మాత్రం పద్దెనిమిది వేల కానించి పంతొమ్మిది వేలు, తాళ అయితే మాత్రం ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు. hyderabad మార్కెట్కి అయితే ఏడు వందల బస్తాలు రావడం. తేజ అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పంతొమ్మిది వేలు, ఆరుమూరు అయితే పదివేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల మూడు వందలు, టూ సెవెంటీ త్రీ కుబేర విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, Syngenta double five three one విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదహైదు వేలు, సూపర్ టెన్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మూడు పదమూడు వేల కానించి పదిహేడు వేలు, ఏ తాళ అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదకొండు వేలు, సీడు తాళ అయితే ఐదు వేల కానించి ఏడు వేలు. మార్కెట్ అయితే మాత్రం స్టడీ ఈరోజు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఈరోజు కొంచెం వీడియో అయితే మాత్రం చాలా కష్టపడి లైట్ ఫెయిల్, రకరకాల సమస్యలు.